శ్రీమాత్రే నమః. హాయ్ అండి. ఈరోజు వీడియో మనము హనుమాన్ చాలీసా పూజ ఎలా చేద్దామో చూద్దామండి. మనము ఒక ఆచమానాజానికి ఒక పాత్ర, కలిశానికి ఒక చెంబు, దీపారాధన కుందెలు, పసుపు వినాయకుని చేసుకోవాలండి. నిమ్మకాయలు, ఈ నిమ్మకాయలు మనం ఆంజనేయ స్వామికి దండైనా మనం గుచ్చి వేసుకోవచ్చండి. లేదంటే మనం ఇలాగ ఐదు కానీ మూడు కానీ పదకొండు కానీ అలాగా పెట్టుకోవచ్చు. ఈ పూజ అయిపోయిన తర్వాత మనం అన్నాడు మనం గుమ్మానికైనా కట్టుకోవచ్చు, లేదంటే డబ్బుల బీరువా ఉంటుంది కానీ ఆ బీరువాలో కూడా మనం పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మనము రోజు నిమ్మకాయ నీళ్ళు తాగుతాం కదా, అలాగైనా తాగొచ్చు. ఇది చాలా మంచిదండి. ఇలా ఆంజనేయ స్వామికి పెట్టినవి తాగుతున్నంటే మనకు చాలా మంచిది. ముందు మనం అన్ని శుద్ధి చేసుకుందామండి. మన పువ్వులు, తమలపాకులు, పూజ సామాగ్రి ఉంది కదా, దీని అన్నిటికీ శుద్ధి చేసుకుందాము. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపోయస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు దీపారాధన చేసుకుందామండి. దీపారాధన మనం అగరవత్తులతోనైనా చేసుకోవచ్చు, లేదని కూడా ఏకహారతి ఉంటుంది కదండి, ఏకహారతితోన కూడా మనము దీపారాధన చేసుకోవచ్చు అండి. దీపారాధన చేస్తున్నానండి. దీపకుందులకు కొంచెం బొట్టు, గంధం బొట్టు పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. దీపాల కుందులకు పువ్వులు పెట్టుకోవాలి. ఈ కలిసిన చెమ్ముకు కూడా కొంచెం గంధము బొట్టు పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం గంధము, అక్షంతలు, ఒక పువ్వు ఈ కలిశంలో చెమ్ములో ఉంచుకోవాలండి. మనం ఆచమానం చేసుకుందామండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి మనము చెయ్యి కడిగేసుకోవాలి. మనం గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలండి. ఆగమార్గంతో దేవానం గమ మార్గ కుర్యద్ ఘంట రామ తత్వ దేవత్వాహ లాంఛనం. రెండు అక్షంతలు తీసుకొని వాసన చూసి వెనక పక్క మనం వేసుకోవాలండి. అపక్రమాత భూతాద సర్వేతే భూమి భారత ఏతేశ రవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అంగుళ్య నాసికాగ్రం సంపీడ పాపనాశనం ప్రాణాయం. ఇదిగో ప్రాణాయం చేసుకోవాలండి. ఓం భూహ ఓం భువః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితేర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నా ప్రచోదయాత్. ఓం ఆప్రత బ్రహ్మ పూర్వశ్రమమ అనుకొని తీసుకోవాలి. మమ పాతద్రే పరమేశ్వర విద్యర్థే శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు ప్రవర్తమానస ఆదిభ్రణ ద్వితీయ ప్రాత శ్వేతవరార కలిప వైశ్వానతే మనుమంతరే కలిగే ప్రథమ పాదే జంబే దీపే భరత వర్ష భరత ఖండే మేరు దక్షిణ దిగ్ధదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే. ఇక్కడ మనం ఏ సంవత్సరం ఉంటే ఆ సంవత్సరం చెప్పుకోవచ్చు, ఏ ఏ తిథి ఉంటే ఆ తిథి చెప్పుకున్న తర్వాత గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత మనము సహ కుటుంబానం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అర్ధ కామ మోక్ష ఫల సిద్ధార్థ ఇష్ట మనోఫల సిద్ధార్థ శ్రీ ఆంజనేయ స్వామి పూజం కరిష్యే. ఉంగరం వేలు మనము చెమ్ములో అనుకోవాలి. చెయ్యము కలిశము చెముడు కలిశముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రిత మూల తత్ర స్థిత బ్రహ్మ మధ్య మాత్రగణ సాగర సర్వదీప వసుంధర ఋగ్వేదర యజుర్వేద సామవేద అంగైత సహిత సరకల శాంభుమాశ్రిత. ఈ పువ్వుతోన మనము నీళ్ళలో ఓం అనుకుంటూ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు అని మళ్ళీ అన్నిటి మీద మనం శుద్ధి చేసుకోవాలండి. మనం ఇక్కడ గణపతికి షోడశోపచార పూజ చేసుకొని ఇదిగోండి నైవేద్యము బెల్లము పెట్టుకోవాలండి. మనం బెల్లం నైవేద్యం పెట్టుకున్నాం. మనం ఇప్పుడు ఆంజనేయ స్వామికి పూజ చేసుకుందాం. మళ్ళీ ఆచమనం చేసుకొని గోత్రనామాలు చదువుకోవాలి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః ఆవాహయామి. మనము స్వామిని ఆహ్వానించినట్టు ఒక పువ్వు స్వామి దగ్గర మనం ఉంచాలండి. ఓం శ్రీ శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణేన అనేకమణి మణిమయ ఖచిత రత్న సింహాసనం సమర్పయామి. సింహాసనం అంటే మనం ఆయనను కూర్చోబెట్టని సింహాసనం తెచ్చి పెట్టిన పెట్టినట్టని అనుకోవాలండి మనము. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః పాదే పాద్యం సమర్పయామి. పాదాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చినట్టని మనం ఊహించుకొని ఒక చుక్క నీళ్లు పాదాల దగ్గర వేసుకోవాలి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః హస్తయ ఆజ్ఞం సమర్పయామి. చేతులు కడుక్కోవడానికి ఇచ్చి ఇచ్చినట్లని మనం ఊహించుకొని ఒక చుక్క నీళ్లు ఎలాగనుకోవాలండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణి ముఖే ఆచమనీయం సమర్పయామి. అంటే నీళ్లు మనం తాగటానికి ఇచ్చినట్టు అనుకొని ఒక చుక్క అనుకోవాలండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః స్నానం. ఇక్కడ పంచామృతం మన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే పంచామృతంతోన అభిషేకము చేసుకోవచ్చండి. లేదనుకుంటే శుద్ధోక స్నానం ఒక నీళ్ళ చుక్క ఇలా చల్లుకొని మనం వస్త్రము యజ్ఞం పెట్టుకోవాలండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః వస్త్రం వస్త్రయజ్ఞం సమర్పయామి. వస్త్రం అండి. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఒక పువ్వుతోన గంధం ఉంచి స్వామి పాదాల దగ్గర ఉంచాలండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. దివ్య భరణాన్ని సమర్పయామి. రెండు అక్షంతలు స్వామి దగ్గర ఉంచాలండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. నానావిధ పరిల పత్ర పుష్పాన్ని సమర్పయామి. స్వామికి రెండు పువ్వులు వేసుకోవాలి. ఇక్కడ మనం అష్టోత్తరం అన్నా చేసుకోవచ్చు, మనం అదంగ పూజ అయినా చేసుకోవచ్చు. నేను హనుమాన్ చాలీసతోన ఇప్పుడు పూజ చేస్తున్నానండి. అతులిత బలదానం స్వర్ణ శైలాభదేహం ధనుజవన కృషాణం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ విధానం వానరాణమదేశం రఘుపతి ప్రియ భక్తం వాతజాతం నమామి. గోష్ఠతీకృత వారాశమశకీకృత రక్షకం రామాయణ మహామాలారత్న వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమాస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షకాంతకం. శ్రీ గురుచరణ సరోజరజ నిజమన ముకుర సుధారిసితరం వరుణౌ రఘువర విమల యశోదాయక ఫలచారిసితరం. బుద్ధిహీనతాను జానికై సుమిర పవన కుమారుసితరం. బలబుద్ధి విద్యా దేహి మోహి హరహలేశ వికారుసితరం. ఇక్కడ మనము హనుమాన్ చాలీసా నలభై శ్లోకాలు ఉన్నాయి కదా, నలభై శ్లోకాల్లోనూ మనము తమలపాకు నలభై తమలపాకులతోన మనము స్వామికి పూజ చేసుకుంటున్నామండి. మనం ఇప్పుడు హనుమాన్ చాలి హనుమాన్ చాలీసా చదువుకుంటూ తమలపాకులతో పూజ చేసుకుందాం. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిగులోగ ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివారా సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఆరుధ్వజ విరాజై కాంతే ముంజో జనేవు సాజై శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుతి చారుత రామ కాజ కరియో కో ఆతర ప్రభు చరిత్ర సునియో కోరసియ రామ లఖన సీత మన బసియ సూక్ష్మ రూపధరి సియ హి దిఖవ వికట రూపధరి లంక జరావ भीम रूप संहारे रामचंद्र के काज सवारे, लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हर उर लाए। रघुपति कीन्हा बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई। सहस्रवदना तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अशेष। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सहै कहते। तुम उपकार सुग्रीवनि कीन्हा, राम मिलाय राजपथ दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघ गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुमरे तेते। राम द्वारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी शरण, तुम रक्षक काहू डरना। आपन तेज समारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन जन जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग प्रताप तुम्हारा, है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपुर जाई, जहाँ जन्म हरि भक्त हराई। और देवता चित्त न धराई, हनुमत सेई सर्व सुख हराई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। या शतवारा पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा।
తులసీదాస సదా హరిచేర కీ జై నాద్ర మహాడెర పవన తనయ సంకట హరణ మంగళమూర్తి రూప రామ లఖన సీత హృదయ సురభూసు సీతారాం సీతారాం. ఇక్కడ ఆంజనేయ స్వామికి మనం హనుమాన్ చాలీసా తమలపాకులతో పూజ చేసుకున్నాం కదండి మనము. ఇప్పుడు నైవేద్యము కొబ్బరికాయ కొబ్బరికాయ అరటిపండు నైవేద్యం పెట్టుకోవచ్చు మనము. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. ధూపమాగ్రయామి. ధూపం చూపించుకుంటున్నామండి. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలండి. నైవేద్యము మనం పెట్టుకున్నాం. కొబ్బరికాయలు కొబ్బరికాయ అరటి పండ్లు పెట్టుకున్నాం. అరటి పండ్లు చాలా ఇష్టంగా ఆంజనేయ స్వామికి అరటి పండ్లు కానీ గారెలు కానీ అప్పాలు కానీ శనగలు కానీ ఆయనకు చాలా ఇష్టం అండి. నేను అరటి పండ్లతోనూ నైవేద్యం పెట్టుకుంటున్నాను. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య యోన సత్యనే పరిపించ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వ, ఓం అపానాయ స్వ, వ్యానాయ స్వ, ఉదానాయ స్వ, సమానాయ స్వ, మధ్యే మధ్యే పైన అమృత పితన ఉత్తర పుష్ణ అస్తోపన పాదోపుష్ణ శ్రీ ఆంజనేయ స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలము పెట్టుకుంటున్నాం. నీరాజనం. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాని విచింత్య ధీర నామానుకృతాని యదాస్తే శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. ఒక చుక్క నీళ్ళ చుక్క చల్లుకొని మనం దండం పెట్టుకోవాలి. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. ఆత్మ పురస్కారం సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకోవాలండి. రెండు అక్షంతలు తీసుకొని మనము మంత్రహీనం క్రియాహీన యద్భూతిద మయా దేవ పరిపూర్ణం తదస్య అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచారం పూజం సమర్పయామి. రెండు అక్షంతలు తీసుకొని మనము నీళ్ళు వేసుకొని ఒక పళ్ళెంలో వదులుకోవాలండి. ఇక్కడికి మనం పూజ అయినట్లు. ఈ పూజ మనము ఇలా కంటిన్యూ నలభై రోజులు ఇలాగ చేసుకోవచ్చు అండి. లేదనుకుంటే మనము తొమ్మిది వారాలు కానీ పదకొండు వారాలు కానీ ఇరవై ఏడు వారాలు యాభై నాలుగు వారాలు కూడా ఇలాగా స్వామికి అలాగ చే చేసుకోవచ్చండి. చాలా ఆంజనేయ స్వామి చూస్తే చాలా మంచిదండి. మనం ఇలాగ చేసుకోవచ్చు మనం.